Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పదమూడో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మదనపల్లి మార్కెట్కి స్టాక్ నిన్నట్లాగా వచ్చిందా లేదు తగ్గిందా పెరిగిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. మదనపల్లి మార్కెట్కి స్టాక్ చూసుకుంటే కనుక ఈరోజు శనివారం కాబట్టి కొద్దిగా తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. నిన్నటి మీద తక్కువగా వచ్చిందంటే ఇంకా అంత తక్కువ ఏం కాదు, కొంచెం ఒక ఐదు శాతం అలా తక్కువ వచ్చింది. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. అలా ఏమైనా వస్తుందా లేదంటే ఇదే స్టాక్ అనేది చూడాలి. నిన్న మొలకల చెరువు మార్కెట్ కూడా కొద్దిగా ఫాస్ట్గానే జరిగింది మార్కెట్ అనేది. గుర్రంకొండ మార్కెట్ కూడా ధరలు పెరిగాయి అన్నమాట. నిన్న చూసుకుంటే మదనపల్లి మార్కెట్ అదే ఏడు వందల యాభై అయితే టాప్ ధర పోయింది. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మొత్తానికి ఒక ఐదు శాతం అయితే మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే స్టాక్ అయితే తగ్గింది. తెల్లారితో ఈ మధ్య ఎక్కువగా తెల్లారితో స్టాక్ అనేది వస్తుంది లేటుగా. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది చూడాలి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.